నేర చరిత్ర కలిగి ఉన్నవారు సత్ప్రవర్తనతో జీవితాలను సర్దిద్దుకోవాలే తప్ప తరచూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ అన్నారు. vemulawada పట్టణ పోలీస్ స్టేషన్లో vemulawada సబ్ డివిజన్లోని వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలోని వివిధ రకాల నేరాల్లో నిందితులుగా ఉండి రౌడీ షీట్లు, హిస్టరీ షీట్లు సస్పెక్టెడ్ గా ఉన్న వారికి కౌన్సిలింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన ఎస్పీ మాట్లాడుతూ వివిధ పోలీస్ స్టేషన్లలో నిందితులుగా ఉండి షీట్లు తెరవబడిన నేర చరిత్రలు విధిగా పోలీసు వారు తెలిపిన సమయంలో పోలీస్ స్టేషన్ కు హాజరు కావాలని, లేని పక్షంలో వారిని బైండ్ ఓవర్ చేయడం జరుగుతుందని అన్నారు. రౌడీ హిస్టరీ షీట్స్ ఉన్నవారిపై నిరంతరం పర్యవేక్షణ ఉంటుందని, ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నేరాలకు దూరంగా ఉండడంతో పాటు సత్ప్రవర్తనతో మెదులుతున్న వారిని గుర్తించి వారిపై ఉన్న షీట్స్ ను తొలగించడం జరుగుతుందని వివరించారు. రౌడీ హిస్టరీ అనుమానాస్పద అల్లర్లలో ప్రమేయం ఉన్నవారిని ప్రతి నెల పోలీస్ స్టేషన్ కు పిలిపించి వివరాలు సేకరిస్తున్నామని తెలిపారు. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిపై ఉక్కుపాదం మోపడం జరుగుతుందని, శాంతియుత వాతావరణానికి భంగం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సీఐలు శ్రీనివాస్, వెంకటేశ్వరరావు, ఎస్ఐలు రమేష్, మారుతి, పృథ్వీందర్ గౌడ్, అంజయ్య, అశోక్, ప్రశాంత్ రెడ్డి సిబ్బంది పాల్గొన్నారు.
ఇది నిన్న five days presence also put up ఎక్కడ లా ఎగ్జామ్ ఎక్కడ పోనీ యూనివర్సిటీలో తీసుకొచ్చి ఆడదాం కేసు ఫైవ్ డేస్ పోలీస్ స్టేషన్ ఉండాలి. సో అందరూ అర్థం చేసుకోండి, మీ ఇప్పుడు పద్ధతి మార్చుకోవాలి, వేరే ఏం దారి లేదు. పద్ధతి మార్చుకోండి. మీకు ఏమైనా హెల్ప్ కావాలంటే, జాబ్ దొరకట్లేదు, ఉద్యోగం దొరకట్లేదు, మరి రండి మన దగ్గర, మనం హెల్ప్ చేస్తాం. ఇంతకుముందు కూడా ఒక మనం అది జాబ్ మేళ ఏర్పాటు చేసాం, మళ్ళీ ఫిబ్రవరి లాస్ట్లో ప్లాన్ చేస్తున్నాము. వచ్చేసండి, మీకు ఉద్యోగం లేదు అంటే మనం హెల్ప్ చేస్తాము. సో that మళ్ళీ మీరు ఇట్లా రౌడీజం ఏం చేయరు. ఇంకా ఎవరెవరికి అదే అదే ఉంది మైండ్లో దట్ నేను రౌడీ, నేను ఇక్కడ రౌడీ రాస్తాను, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి warning. There is no law and ఆర్డర్లో, క్రైమ్లో పోలీస్ వెల్కా పోదు, వేరే ఏం దారి లేదు, మీరు మార్చుకోవాల్సింది. మనం హండ్రెడ్ పర్సెంట్ మీ పైన నిఘా పెడతాము. ఇప్పటి వరకు ఆల్రెడీ మనం మీ దగ్గర బ్లూ కోల్ట్ వాళ్ళు వస్తున్నారు, లోకల్ ఎస్ఐ వస్తున్నారు. మీకు నెలలో ఒక్కసారి పోలీస్ స్టేషన్ రమ్మని చెప్తున్నాము. అది కాకుండా ఇంకా మనం చేయాలి, మంచిగా ఉండాలి, మళ్ళీ జైలు పోవాలి, పోలీస్ దగ్గర శిక్ష కావాలి, అది ఎందుకు అని. ఇప్పుడు ఎంత వయసు, చిన్న వయసు కదా, ఎంత వయసు, నైన్టీన్. ఇప్పుడు మొత్తం లైఫ్ ఉంది. ఇప్పుడు చూడు అతను ఎంత ఎంత ముసలైనా ఉన్నారు. మీకు అట్లా కావాలా? నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్ నేను హెల్ప్ చేస్తాను మీకు, మీరు మొత్తం మార్చుకో. ఇక మళ్ళీ వన్ మంత్ తర్వాత మళ్ళీ నా ఆఫీస్లో రమ్మని చెప్తాను. అప్పటి వరకు నాకు నేను వినాలి, బయట ఊరులో నాకు మెసేజ్ రావాలి దట్ ఇతను మార్చుకున్నారు, మంచి అయ్యారు. ఇక నాకు రావాలి దట్ మనోజ్, మనోజ్ కదా, మనోజ్ మంచి అయ్యారు, మనోజ్ ఏం తప్పు చేయట్లేదు, మంచిగా బతుకున్నారు, అమ్మకి చూసుకున్నారు. అమ్మ ఉంది కదా, కలిసింది నాకు, కలిసింది తెలుసు, నాకు తెలుసు.
వదిలేసాయి. పదిహేను ఏకర్ ఉంది, ఫ్యామిలీ కూడా వచ్చి చెప్తారు సార్ మనోజ్ మంచి యారు మంచిది. ఇక పెళ్లి చేయాలి కదా ఇప్పుడు. ఇప్పుడు ఇవ్వరు, ఎవరు కూతురు ఇవ్వరు రౌడీ ఉంటే. ఈరోజు మనం సిరిసిల్ల జిల్లాలో సిరిసిల్ల సబ్ డివిజన్ మరియు vemulawada సబ్ డివిజన్లో రౌడీ మేళాలాగా ఏర్పాటు చేశాము. ఇక్కడ పాత ఉన్న షీట్స్ మనం ఎవ్రీ జనవరి రిన్యువల్ ఉంటుంది. ఆ రిన్యువల్ సందర్భంగాలో మనం అందరు మన జిల్లాలో ఉన్న రౌడీస్కి సస్పెక్ట్స్కి రమ్మని చెప్పాము. వాళ్ళ కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ఎందుకంటే చాలాసార్లు చూసేది ఏంటి అంటే మళ్ళీ ఒక్కసారి రౌడీ షీట్ అయిన తర్వాత కూడా చాలామంది క్రైమ్ చేస్తారు. నిన్న కూడా మనం ఇద్దరు వ్యక్తులకి రౌడీలకి రిమాండ్ చేయడం జరిగింది. అందువల్ల వాళ్ళకి కూడా ఇదే చెప్పడం జరిగింది, మనం మీ పైన కన్విక్షన్ కూడా చూస్తాము, సో that వీళ్ళ మార్చుకోవాలి మన కోరిక. దానికోసం పోలీస్ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడుతుంది. వాళ్ళకి చేంజ్ చెక్ కావాలి చేయాలి, ప్లస్ శిక్ష కావాలి చేయాలి, అది కూడా పోలీస్ దానికి పనిచేస్తుంది. Thank you.